ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో మొదటి అంశం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు. స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు పేరుతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో టెన్ ప్రిన్సిపల్స్ వన్ విజన్, పది లక్ష్యాలతో కూడిన ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలే మొదటి అంశం. విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో ఈ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ విజన్ డాక్యుమెంట్లో ప్రధానంగా పది అంశాలని లక్ష్యాలుగా పెట్టుకున్నారు. ఒకటి పేదరిక నిర్మూలన, రెండు ఉపాధి కల్పన, మూడు నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి, నాలుగు ఇంటింటికి నీటి భద్రత, ఐదు రైతు వ్యవసాయ సాంకేతికత, ఆరు ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, ఏడవ అంశం శక్తి మరియు ఇంధనాల వ్యయ నియంత్రణ, ఎనిమిదవ అంశం అన్ని రంగాలలో సంపూర్ణ ఉత్పాదన, తొమ్మిది సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర, పది అన్ని దశలలో సమగ్ర సాంకేతికత. ఇలా పది అంశాలు తీసుకున్నారు. ఈ పది అంశాలతోని కూడిన లక్ష్యాలని దశల వారీగా రెండు వేల నలభై ఏడు నాటికి పూర్తి స్థాయిలో ఈ లక్ష్య సాధన చేయాలనేది ఈ ప్రధాన లక్ష్యం. అయితే ఈ విజన్ డాక్యుమెంట్కి సంబంధించి రాబోయే పోటీ పరీక్షల్లో ఈ విజన్ డాక్యుమెంట్ మీద ఖచ్చితమైన క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పది అంశాల మీద పూర్తి అవగాహన అనేది పోటీ పరీక్షలకు సిద్ధపడే వారికి చాలా అవసరం. ఇక రెండో అంశం కనుక మనం తీసుకున్నట్లయితే ప్రపంచ చెస్ ఛాంపియన్గా దొమ్మరాజు గుకేష్ గెలుపొందారు. ఆంధ్రప్రదేశ్ మూలాలున్న తమిళనాడు యువతార దొమ్మరాజు గుకేష్ క్లాసికల్ చెస్ ఫార్మేట్లో కొత్త ప్రపంచ ఛాంపియన్గా అవతరించారు. డిఫెండింగ్ ఛాంపియన్ ముప్పై రెండేళ్ల డింగ్ లిరెన్, చైనా దేశానికి సంబంధించిన డింగ్ లిరెన్తో సింగపూర్లో జరిగిన మ్యాచ్లో పద్దెనిమిదేళ్ల గుకేష్ ఏడు పాయింట్ ఐదు ఆధిక్యతతో ఈయన విజయాన్ని అందుకున్నారు. ఇద్దరి మధ్య పద్నాలుగు గేమ్స్ జరిగాయి. పదమూడవ గేమ్ తర్వాత ఇద్దరు కూడా six point five six point five పాయింట్స్తో సమానంగా నిలిచారు. చివరి మ్యాచ్లో గుకేష్ యాభై ఎనిమిది ఎత్తుల్లో లిరెన్ని ఓడించి ప్రపంచ ఛాంపియన్ అయ్యారు. రష్యాకు చెందిన గ్యారీ కాస్పరోవ్ పేరిట ఉన్న రికార్డ్ని ఈయన అధిగమించారు. ఇది దాదాపుగా ముప్పై తొమ్మిది ఏళ్లగా ఆ రికార్డు అయితే గ్యారీ కాస్పరోవ్ పేరు మీదుగా ఉంది. ఈయన ఇరవై రెండు సంవత్సరాల ఆరు నెలల ఇరవై ఏడవ రోజు ఈయన ప్రపంచ ఛాంపియన్ అయ్యారు గ్యారీ కాస్పరోవ్. అయితే ఇప్పుడు గుకేష్ అంతకన్నా చిన్న వయసు, పద్దెనిమిది సంవత్సరాల ఎనిమిది నెలల పద్నాలుగు రోజులు. ఈ విధంగా ఆయన ప్రపంచంలో ఛాంపియన్ అవ్వడమే కాకుండా గ్యారీ కాస్పరోవ్ పేరు మీద ఉన్న రికార్డును కూడా అధిగమించారు. ఇది విశేషం. ప్రైజ్ మనీగా సుమారు పదమూడు లక్షల యాభై వేల డాలర్లు ఈయన గెలుపొందారు. ఇది రూపాయల్లో కనుక తీసుకున్నట్లయితే పదకొండు కోట్ల నలభై ఐదు లక్షల ప్రైజ్ మనీని ఈయన పొందారు. ఈయన ఈ గెలుపు వెనక వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం వెలకట్టలేనిదని చెప్పవచ్చు. ఇంకా కరెంట్ అఫైర్స్లో మూడో అంశంగా తీసుకున్నట్లయితే జమిలీ ఎన్నికలకు సంబంధించిన ముసాయిదా బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ వివరాల్లో కనుక మనం చూసినట్లయితే ఈసారి ఈ ఆమోద ముద్ర వేసిన బిల్లుల్లో స్థానిక సంస్థలకు మినహాయింపు ఇచ్చారు. అసెంబ్లీ, పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు ఒకే విడతలో నిర్వహించాలని ఈ బిల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ సిఫార్సు చేయనున్నారు. అయితే ఈ బిల్లుకు సంబంధించి కోవిద్ కమిటీని వేయడం జరిగింది. కోవిద్ కమిటీ సిఫార్సుల్ని తీసుకోవడం జరిగింది. కోవిద్ కమిటీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండున కార్యాచరణలు ప్రారంభించిన కోవిద్ కమిటీ సుమారు నూట తొంభై ఒక్క రోజుల తర్వాత పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీల నివేదికను రాష్ట్రపతికి సమర్పించడం జరిగింది. ఈ నివేదిక ఆధారంగా ఒక ముసాయిదా బిల్ని అయితే తయారు చేయడం జరిగింది. ఈ ముసాయిదా బిల్ని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ ముసాయిదాలో కనుక ముఖ్యమైన అంశాలు కనుక తీసుకున్నట్లయితే లోక్సభ మొదటి సమావేశం తేదీని అపాయింటెడ్ డేగా నోటిఫై చేస్తారు. ఆ డే నుంచి ఐదు సంవత్సరాలు ఆ లోక్సభ పదవీ కాలం ఉంటుంది. అలాగే అసెంబ్లీకి కూడా మొదటి సమావేశ తేదీని అపాయింట్ డేగా తీసుకుంటారు. ఆ తేదీ నుంచి ఐదు సంవత్సరాలు ఆ సభ పదవీ కాలం ఉంటుంది. ఒకవేళ ఎన్నిక జరిగిన తర్వాత హంగ్ లేదా అవిశ్వాస తీర్మానం జరిగి ప్రభుత్వం కనుక పడిపోయినట్లయితే మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి. అయితే పాత సభ కాల పరిమితినే కొనసాగించబడుతుంది కానీ మళ్ళీ ఐదు సంవత్సరాలు అనేది ఇవ్వబడదు. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం పడిపోయిన అవిశ్వాస తీర్మానమైన మొదట అపాయింట్ డే నుంచి ఫైవ్ ఇయర్స్ మాత్రమే వాటి సభకు పదవీ కాలం ఉంటుంది. అయితే ఈ జమిలీ ఎన్నికలు అమల్లోకి రావడానికి మరి పార్లమెంట్లో కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంది. అయితే మనం ఇక్కడ అపాయింట్ డే అని ఇక్కడ స్పెసిఫిక్గా తీసుకున్నారు కాబట్టి ఎన్నికలు ఎన్ని విడతల్లో జరిపినా అపాయింట్ డే అనేది దేశవ్యాప్తంగా ఒకేసారి ఒకే రోజు అనేది ఉండే అవకాశం ఉంటుంది అన్ని శాసనసభలకు. అలాగే పార్లమెంటు కూడా ఒకే డేట్ ఉండడం జరుగుతుంది. ఇది భవిష్యత్తులో ఎన్నికల నిర్వహణకు సంబంధించి అపాయింట్ డే అనేది కీలకంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ముసాయిదా పూర్తి స్థాయి ముసాయిదా పబ్లిక్ డొమైన్లోకి రావాల్సి ఉంది. దీనిపైన పూర్తి చర్చ కూడా జరగాల్సిన అవసరం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇవి ఈనాటి కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన అంశాలు. మిగతా అంశాలతో మరో వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.